ప్రఖ్యాతి చెందిన సింహాలయ simhachalam ఆలయంలో దిగ్భ్రాంతికర ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ వెలిసిన శ్రీ వరమహాలక్ష్మి వరాహలక్ష్మి శ్రీ నరసింహస్వామి వారి ఆలయంలో గోడ కూలిన ఘటనలో తొమ్మిది మంది భక్తులు దుర్మరణం పాలయ్యారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అత్యవసర చికిత్స అందిస్తున్నారు. స్వామివారికి నిర్వహించే వార్షిక చందనోత్సవ వేడుకల సందర్భంగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. సమాచారం అందిన వెంటనే జాతీయ, రాష్ట్ర విపత్తు నిర్వహణ సిబ్బంది, పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. మృతదేహాల్ని స్వాధీనం చేసుకున్నారు. సమాచారం అందిన వెంటనే హోం, విపత్తు నిర్వహణ వ్యవహారాల శాఖ మంత్రి వంగలపూడి అనిత ఆలయానికి చేరుకున్నారు. సహాయ చర్యలను పర్యవేక్షించారు. ఈ దుర్ఘటన పట్ల తీవ్ర ఆవేదన, దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దురదృష్టకర ఘటనగా పేర్కొన్నారు. సహాయ చర్యల్ని వేగవంతం చేసినట్లు వివరించారు. simhachalam లక్ష్మీనరసింహస్వామి వారికి ప్రతి సంవత్సరం చందనోత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న సంగతి తెలిసిందే. ఆ సమయంలో నిజరూప దర్శనం ఇస్తారు. నిజరూప దర్శనం చేసుకోవడానికి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగున ఉన్న ఒరిస్సా నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఈ ఏడాది చందనోత్సవం దాదాపు రెండు లక్షల మందికి పైగా భక్తులు హాజరవుతారనే అంచనాలు ఉన్నాయి. దీనికోసం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లని పూర్తి చేసింది. ఆలయంలో భద్రతా ఏర్పాట్లు, భక్తుల ప్రవేశ నిష్క్రమణ మార్గాలు, క్యూలైన్ నిర్వహణ వ్యవస్థ, ఇతర సౌకర్యాలని విశాఖపట్నం జిల్లా collector M N Harendra Prasad, police commissioner Shankhabrata Bagchi, joint collector K Mayur Ashok, ఇతర అధికారులు స్వయంగా పరిశీలించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు కొండ దిగువన హోల్డింగ్ పాయింట్లు ఏర్పాటు చేశారు. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ఆలయ ప్రాంగణంలో షామియానాలు వేశారు. మూడు వందలు, వెయ్యి, పదిహేను వందల టికెట్లని ఉన్నటువంటి భక్తులకి వేరువేరుగా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. వాహనాల పార్కింగ్ వ్యూహాన్ని వివరంగా వివరించారు. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం క్యూ లైన్లో తాజాగా ఈ ప్రమాదం సంభవించింది. నిర్మాణంలో ఉన్న ఇరవై అడుగుల గోడ కుప్పకూలింది. విశాఖపట్నం జిల్లాలో రాత్రి ఈదురుగాలులతో కురిసినటువంటి భారీ వర్షానికి గోడ కూలిపోయింది. ఈ సంఘటనలో తొమ్మిది మంది భక్తులు దుర్మరణం పాలయ్యారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇది మాత్రం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ అంటోంది వైసీపీ. మొన్న కూడా తిరుపతిలో ఇలాంటి సంఘటన జరిగినా simhachalam లాంటి అతిపెద్ద పుణ్యక్షేత్రంలో జాగ్రత్తలు తీసుకోలేదని వైసీపీ మండిపడుతోంది. simhachalam కి అలాగే ఎవరైతే క్షతగాత్రులు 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 ఉన్నారో హాస్పిటల్లో వాళ్ళని కలవడానికి జగన్మోహన్ రెడ్డి రంగంలో దిగుతున్నట్టు, వైఎస్ భారతితో కలిసి ఆయన ఆసుపత్రికి వెళ్తున్నట్టు, అలాగే ఎవరైతే మృతులు ఉన్నారో వారి కుటుంబాలని పరామర్శించడానికి ఆయన బయలుదేరుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మీకున్నటువంటి సమాచారం ప్రకారం ఈ జరిగినటువంటి ఘటనలు తప్పు ఎవరిదని మీకు అనిపిస్తుందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ప్రజలు ఏమనుకుంటున్నారో ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి తెలియాలి.